Hi viewers, welcome to Shine Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఛానల్లో చూసి, మన వాట్సాప్ గ్రూప్లో చూసి చాలా మంది నమ్మకంతో మూడు మొబైల్స్ అయితే బుక్ చేసుకున్నారు. మనం వాట్సాప్ గ్రూప్లో కానీ యూట్యూబ్లో కానీ పెద్ద మంచి రెస్పాన్స్ వస్తుంది. బాగా నమ్మకంతో బుక్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మేము ముందుకు మంచి మంచి ఆఫర్లతో మంచి డీల్స్ తీసుకొని వస్తాను, మంచి రేట్లతో తీసుకొని వస్తాను, మంచి మంచి ఆఫర్లు. చాలా మంది మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మన వాట్సాప్ మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ లింక్ ఇస్తున్న దాంతో జాయిన్ అయ్యండి. డైలీ రేట్లతో అప్డేట్ వస్తుంటాయి. ఈరోజు అయితే ఈ మూడు మొబైల్స్ అయితే వేరే వాళ్ళు నమ్మకంతో బుక్ చేసుకున్నారు. అమౌంట్ ఆన్లైన్ పేమెంట్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, రియల్మీ ఫైవ్, ఇది వచ్చేసి Vivo T three five G. ఇది వచ్చేసి డోన్ నుంచి బుక్ చేసుకున్నారు. Eight G B RAM, one twenty eight, brand new mobile, display all working. Dhone నుంచి బుక్ చేసుకున్నారు. ఇది వచ్చేసి పెనుగొండ నుంచి బుక్ చేసుకున్నారు. వినుకొండ Realme c fifteen గ్రూప్లో పెట్టింది మార్నింగ్. అలాగే Realme five I, ఇది వచ్చేసి రెండు వేల ఇచ్చినాము. చూడండి, ఇలా ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ కమ్యూనికేషన్లో జాయిన్ కానీ డైలీ అప్డేట్ ఇస్తుంటాము. మీరు చాలా మంది సపోర్ట్ చేస్తాను, ఇంకా సపోర్ట్ చేస్తే మంచి ఆఫర్ తీసుకుంటాను. ఓకేనా? Do follow, subscribe మన update. Thank you friends, thank you. So అయితే పార్సల్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, పార్సల్ అయితే నీట్గా చక్కగా చేసాము. ఇది వచ్చేసి డోన్కు, ఇది వచ్చేసి వినుకొండకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కనుక అంటే నమ్మకంతో బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ మన అప్డేట్. Thank you friends.